Akhanda టూలో స్పెషల్ సాంగ్ ఇక ఫ్యాన్స్కి పండుగే. నందమూరి బాలకృష్ణ నటించిన akhanda two సినిమా విడుదలకు సమీపిస్తోంది. చిత్రీకరణ దాదాపు పూర్తయింది. ఒక స్పెషల్ సాంగ్ మాత్రమే మిగిలి ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా విడుదల కానుంది. ఒక పాట మినహా akhanda two షూటింగ్ పూర్తయిందని వెల్లడించారు నిర్మాతలు. ప్రస్తుతం డబ్బింగ్ కూడా జరుగుతోంది. అనుకున్నట్లే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన సినిమా రిలీజ్ చేస్తామని చిత్ర బృందం ప్రకటించడం చేసింది. అయితే ఆ ఒక్క పాట స్పెషల్ సాంగ్ అని తెలుస్తోంది. akhanda two సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. ఒక స్పెషల్ సాంగ్ మినహా చిత్రీకరణ పూర్తయింది. ఈ సాంగ్ సినిమాకే హైలైట్ అవుతుందని, ఫ్యాన్స్కు థియేటర్లో పూనకాలు రావడం ఖాయమని అంటున్నారు. ఈ సినిమా ఫ్యాన్స్ను అలరించడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. akhanda two మూవీలో స్పెషల్ సాంగ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.